భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపా కనికరములు గల మా గొప్ప ప్రభువా, మహోన్నతుడైన మా తండ్రి దేవ, ఈ యొక్క సమయంలో మీరు మాకు ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి, సజీవంగా ఉంచిన విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవ. ఈ సమయంలో ప్రత్యేకించి వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని వెస్ట్ మేదినీపూర్ జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది మండలాలు, ఎనిమిది వేల ఏడు వందల ఐదు గ్రామాలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభు. అక్కడ ఉన్నటువంటి ప్రజల విషయమై నీ యొక్క సన్నిధిలో ప్రత్యేకంగా వేడుకుంటున్నాం ప్రభు. మరి నిన్ను ఎరుగునటువంటి అనేకమైన జనాంగం అక్కడ ఉంటుండగా ప్రభు, వారికి నీ రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. నీ యొక్క సత్య సువార్తను వినగలుగునట్లుగా అక్కడ అనేక మంది సేవకులను లేవనెత్తుకొనండి. వారి సత్యని చక్కగా ప్రబోధించడానికి కూడా మీ కృపను అనుగ్రహించమని, విన్న వాక్యాన్ని వారు గ్రహించుకొని నీ యొక్క రక్షణ భాగ్యంలోకి రాగలిగే ప్రత్యేక కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అక్కడున్న మరి రాజకీయ నాయకులు, అఫీషియల్స్ కొరకు ప్రార్థిస్తున్నా. వారు మంచి పరిపాలన అందించడానికి, ప్రజల యొక్క ప్రతి అవసరాన్ని తీర్చడానికి సహాయం చేయమని, మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. వారు కూడా నిన్ను తెలుసుకొనడానికి మీ కృపను అనుగ్రహించండి తండ్రి. మరి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ కోసం కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని ప్రత్యేక రీతిలో బ్లెస్ చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క పరిచర్యను ప్రారంభించి కొనసాగిస్తూ ఉన్నటువంటి బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్ గారిని, వారి కుటుంబాన్ని మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించండి ప్రభా. ఈ యొక్క ప్రేయర్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నీ సన్నిధిలో ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటూ మరి ఒకసారి వెస్ట్ మేదినీపూర్ కోసము ప్రార్థిస్తూ మా ప్రియ ప్రభుని యేసుక్రీస్తు వారి నామంలో మా మనవుల్ని మీకే అర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.